ఇంకోతి కొమ్మచ్చి. రెండో రాజీనామా తర్వాత సంపాదన కుళాయిధార సన్నబడింది. బాపు తను ఆర్ట్ డైరెక్టర్గా ఉన్న అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో ప్రకటనలను తెలుగులో రాసే పని ఇప్పించాడు. మాటకి రూపాయి. అమృతాంజనం ఇంటింటి సంజీవని అంటే 3 రూపాయలు. హమాం సబ్బునే వాడండి ఇలా. వాక్యాలు ఇంగ్లీషులోనో హిందీలోనో బాంబే నుంచి వస్తాయి. తెలుగులో మక్కీకి మక్కీ రాయాలి. ఒక ప్రకటనలో మేరే పరివార్ ఏ హై అని ఉంది. ఇది ఒక చక్కని కుటుంబం, భార్యాభర్తలు, ముగ్గురు పిల్లలు ఉన్న ఫోటో చిత్రం. ఇది నా కుటుంబం అని అనువదిస్తే బొంబాయి హెడ్ ఆఫీసులో తెలుగు అడ్వైజరు ఒరిజినల్ మాటలే ఉండాలని ఇది నా పరివారం అని మార్చాడు. పరివార్ అంటే హిందీలో కుటుంబం, కానీ తెలుగులో నౌకర్లు అని కదా. ప్రకటన వచ్చాక గొడవైంది. ఆ తర్వాత తెలుగు భాష కాపీకి ఫైనల్ అథారిటీగా బాపుని నియమించారు. ఇంతలో నా ఫ్రెండ్ ఎల్ఐసి సుబ్బారావు రాధాకృష్ణమూర్తి గారి పెద్ద ఆఫీసర్తో వచ్చి నన్ను బీమా మాన్యువల్ని అనువదించమని కోరారు. మాటకి అణా ఇస్తారు. లైనుకి 10 మాటల చొప్పున, పేజీకి 30 లైన్ల చొప్పున 300 × 200 పేజీలు, 60,000 మాటలకి సుమారు 4,000 రూపాయలు, 2 మాసాల గడువు. ఒప్పుకున్నాను. అంతా లా పాయింట్లు, లెక్కలు, టేబుల్సు, వివరణలతో లీగలీస్ భాష. దినపత్రికల్లో అనుభవం ఉన్న కష్టం అనిపించింది. కొంత రాశాక మాటకి అణా చాలదని, బేడ కావాలని పేచి పెట్టాను. రాధాకృష్ణమూర్తి గారు శాఖాధికారి దగ్గరకు తీసుకెళ్లారు. ఆయన ముడియాదు అన్నారు, కుదరదు అని. నేను కూడా పొగరుగా ఇది ముడియాదు అన్నాను. Young man, you have signed the agreement. It binds you and us. If you violate అని ఉళ్ళ తల్లుడు వాంగా జైల్లో పెడతాం, తమిళం ఇడియం అంటూ నవ్వేశారు. చుమ్మా చొన్నే, ఊరికే అన్నాను, భయపడదాదే అన్నారు ఆయన. నా వాలకం చూసి బాబోలు. 2 వారాల తర్వాత హెడ్ ఆఫీస్ నుంచి మాటకి బేడ అప్రూవల్ వచ్చింది. కష్టపడి పనిచేశాను. ఇచ్చే ముందు 1కి 2 సార్లు మాటలు వాక్యాలు చెక్ చేసుకుని మరీ ఇచ్చాను. ఆ పుస్తకం ఎన్నో పునర్ముద్రణలు పొంది అంతకుముందు వచ్చినవన్నీ టెల్గీస్ అని, ఇదే చక్కటి తెలుగుస్ తెలుగని ఆఫీసరు మెచ్చుకున్నారు. నువ్వు రాసినందుకు కాదు, నేను రాయించినందుకు కాలరెత్తుకుంటున్నాను అంటూ భుజం తట్టారు రాధాకృష్ణమూర్తి గారు.
ఉద్యోగ విజయాలు. బీమా పుస్తకం ఊపులో చాలా ఉద్యోగాలు వచ్చాయి. SLBT, Southern Languages Book Trust, Ford Foundation వారి సేవా సంస్థ వారిది. డైరెక్టర్ బాపు గాడ్ ఫాదర్ అయిన ఆర్తూర్ ఐసన్బర్గ్ జోకుల సంకలనం రాయమన్నాడు. అదే నవ్వితే నవ్వండి అని. ఇలాగా అలాగే ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఆఫ్రికా అనే పుస్తకం అనువాదం ఎహ్రెన్ఫెల్స్ అనే ప్రొఫెసర్ రాశాడు. ఇది కూడా ఐసన్బర్గ్ సిఫారసే. మద్రాస్ ఎతిరాజ్ కాలేజ్ రోడ్లో చెషైర్ హోమ్ అనే లాడ్జి ఉండేది. విదేశీయులకు చౌకగా గదులు సదుపాయాలు ఇచ్చే సత్రం. ఈనాటి మన పున్నమి రెస్టారెంట్స్లా. ఓ రోజు ఉదయం 10 గంటలకి ఆయన గదికి వెళ్ళి తలుపు తట్టాను. కమిన్ ప్లీజ్ అన్నాడు. చిన్న గది, ఒక టేబుల్ కుర్చీ. దాని అవతల ఆయన నుంచుని ఉన్నాడు. గోడ మీద అద్దంలో చూసుకుంటూ గడ్డం షేవ్ చేసుకుంటున్నాడు. ఇన్ ఎ మినిట్, ఒక్క నిమిషం. Take your seat on the stool అన్నాడు. ఆయన గడ్డం చేసుకునేదాకా ఆగటం మర్యాద అని అలాగే నుంచున్నాను. కొద్ది క్షణాలలో ఆయన నాప్కిన్తో మొహం తుడుచుకుంటూ ఎదురుకు వచ్చాడు. I said sit down అన్నాడు ధాటిగా. ఆయన ఒంటి మీద బట్ట లేదు, దిగంబరంగా ఉన్నాడు. నేను కంగారు పడి తల తిప్పుకున్నాను. ఆయన గమనించాడు. కుర్చీ మీద ఉన్న పెద్ద టవల్ చుట్టుకుంటూ, oh this we are all born without clothes in the bush in Africa, this is quite okay అన్నాడు. తర్వాత ఆ పుస్తకం చేతికిచ్చి ఏవో పాయింట్లు చెప్పాడు. నాకేమీ బోధపడలేదు, వినపడలేదు. మరో కొత్త గిరాకీ, సినిమాకి వెండితెర నవల, అన్నపూర్ణ వారి వెలుగు నీడలు. తోడికోడలు రివ్యూ చూశాక అన్నపూర్ణ వారికి నా మీద అభిమానం ఏర్పడింది. అందులో హీరో ఏఎన్ఆర్ బీదవాళ్ల మీద వరాల వాన కురిపించి తడిపేస్తూ ఉంటే నేను హెచ్చరించాను, నినాదించు, ముందు కాస్త నిదానించు మందు అని. మాంగళ్యబలం చిత్రానికి నవల రాయమన్నారు. నేను పత్రికలో ఉద్యోగినని, బయట చేయనని చెప్పేశాను. ఆ రోజుల్లో నేను స్టార్స్ దగ్గర, నిర్మాతల దగ్గర చాలా ఖచ్చితంగా ఉండేవాడిని. నాగేశ్వరరావు గారింటికి వెళ్తే నేను మామూలుగా కాల్చే బర్క్లీ, చార్మినారు దాచేసి అర ప్యాకెట్ గోల్డ్ ఫ్లాగ్ కొనుక్కుని వెళ్ళేవాడిని. కాఫీ ఇస్తే తాగిన సిగరెట్ ఆయనకి ఆఫర్ చేసి తర్వాత నేను కాల్చేవాడిని. మీకు 5 సిగరెట్లు బాకీ అనేవారు ఆయన నవ్వుతూ. ఇప్పుడు పత్రిక రిజైన్ చేశాక ఫ్రీలాన్సర్ని కాబట్టి వెలుగు నీడలు ఒప్పుకున్నాను. ఆ టైంలో బాపు తమ్ముడు శంకర్కి టైఫాయిడ్ వచ్చింది. ఇసబెల్లా హాస్పిటల్లో చేర్పించారు. 21 రోజులు.
రాత్రిళ్ళు బాపు నేను వెళ్ళేవాళ్ళం. ఇద్దరిని అనుమతించరు. బాపు హిల్మన్ కారులో పడుకునేవాడు. ఆ కారు శ్రీ నాగిరెడ్డి గారి అబ్బాయి వేణుగోపాల్ రెడ్డి గారు సరదాగా ఎరువిచ్చింది ఫియట్ కొనేదాకా. నేను గదిలో పడుకునేవాడిని శంకర్ని కనిపెట్టుకుని. రాత్రిళ్ళు ఆసుపత్రి వరండాలో కూర్చుని వెండితెర స్క్రిప్ట్ చూస్తూ నవల రాసేవాడిని. బాపు అద్భుతమైన డ్రాయింగ్స్ వేశాడు. స్టార్స్ అందరివి: నాగేశ్వరరావు, సావిత్రి, జగ్గయ్య, రంగారావు, రేలంగి, సూర్యకాంతమ్మ. శంకర్కి కొంచెం నయం కాగానే బెజవాడ వెళ్ళాను ఈ నవల కోసం. ఫస్ట్ టైం ఫస్ట్ క్లాస్లో ఎక్కించారు అన్నపూర్ణ వారు. అప్పుడు బెజవాడకు ఫస్ట్ క్లాస్ టికెట్ 32 రూపాయలు. విశాలమైన హాలులా ఉండేవి పెట్టెలు. పెద్ద మడత మంచం వెడల్పున 4 పరుపుల బెర్తులు, వాటికి విడిగా బాత్రూము. రైలులో వీటికి సేవలకి వేరే ఒక పెట్టె ఉండేది. అక్కడి నుంచి బట్లర్లు విస్కీలు తాగేవారికి సోడాలు, ఐసు ముక్కలు, జీడిపప్పు, చిప్స్ తెచ్చేవారు. తర్వాత స్టేషన్లో ఇవి తీసుకుని వెళ్ళి భోజనం ట్రేలు, ఇడ్లీ, పచ్చడి. బెజవాడ బిసెంట్ రోడ్లో మోడర్న్ హోటల్లో ఉంచారు నన్ను నవయుగ వారు. పక్క వీధిలోనే Visalaandhra press incharge foreman Konayya గారు. నేను రాయడం కొంచెం లేట్ అయినందువల్ల, విడుదల తేదీ దగ్గర పడటం వల్ల రాత్రింబవళ్ళు ప్రెస్ని పని చేయించారు ఆయన. ప్రింటింగ్ పూర్తయ్యాక వారి ఇంటికి తీసుకెళ్ళి మంచి భోజనం పెట్టి ఆదరించారు. పుస్తకం 50 పేజీలు ముస్తాబు చేసి ప్రూఫ్లు రాగానే అప్రూవ్ చేసి స్ట్రైక్ ఆర్డర్ ఇవ్వడానికై నవయుగానికి వెళ్ళాయి. అక్కడ చిన్న మేనేజర్ శ్రీ కాట్రగడ్డ నరసయ్య గారు. ఆయన చదివి చాలా ముచ్చటపడ్డారు. ఇడ్లీ కన్నా పచ్చడి బాగుంది అన్నారు. ఇది నేను తొలిసారిగా ఆంధ్రప్రభ వీక్లీలో నా కథ బాపు బొమ్మ ఇచ్చినప్పుడు విద్వాన్ విశ్వం గారు అన్నారు. పుస్తకం సినిమా కన్నా వారం ముందుగా విడుదలైంది. 200 పేజీల పుస్తకం, 40-50 బొమ్మలు, 16 పేజీల ఫోటోలతో వెల 1 రూపాయి. ఒక వారంలో 10,000 కాపీలు అమ్ముడయ్యాయి. అన్నపూర్ణ అక్కినేని సంస్థల పవర్ అది. అయినా నేను కాలరెత్తుకున్నాను. ఆ ఊపుతో మరో 2 వెండితెర నవలలు రాశాను. పిఏపి వారి భార్యాభర్తలు, అన్నపూర్ణ వారి ఇద్దరు మిత్రులు. భార్యాభర్తల నవల చదివాక దర్శకుడు ప్రత్యేగాత్మ గారు శభాష్ అన్నారు. రమణ గారు, సినిమా తీసే ముందు నేను ఈ పుస్తకం చదివి ఉంటే ఇప్పుడు తీసిన దానికన్నా మంచి సినిమా తీసేవాడిని అని మెచ్చుకున్నారు.
ఈ ప్రక్రియ తెలుగులో మొదలుపెట్టిన వారు నవయుగ శ్రీనివాసరావు గారే. వారు రాయించిన తొలి వెండితెర నవల గౌతమ బుద్ధ, రచయిత అట్లూరి పిచ్చేశ్వరరావు గారు. ఇద్దరు మిత్రుల నవలకి ఒక చిన్న మ్యాజిక్ చేశాను. చిత్రంలో ఇద్దరు మిత్రులు షేక్ హ్యాండ్ ఇచ్చుకునే షాట్ను 240 ఫ్రేమ్లతో తీసి అంగుళం సైజు ఫోటోలు వేయించి బ్లాకులు చేయించి 250 పేజీల పుస్తకానికి కుడివైపు మూల మీద ఫ్లష్గా అంటే చిట్ట చివరికి అమర్చి ప్రింట్ చేయించాను. పుస్తకం బైండ్ అయ్యాక పాఠకుడు పుస్తకాన్ని గట్టిగా పట్టి కుడి చేతి బొటన వేలుతో ఫ్లిప్ చేస్తే ఇద్దరు మిత్రులు షేక్ హ్యాండ్ ఇవ్వడం మూమెంట్ కనిపిస్తుంది. ఇది ఎలా చేయాలో కూడా పుస్తకం ముందు పేజీలో వివరించాను. పెద్దలు పిన్నలు ఇది సరదాగా మళ్ళీ మళ్ళీ చేయటంతో కొత్త పుస్తకానికి ఒక్కరోజులో డాగ్ ఇయర్స్ వచ్చాయి. అంటే పేజీ చివర్లు నలిగి చిరిగిపోయాయి. పుస్తకం 3 వారాలలో 25,000 అమ్మింది. వెల రూపాయే. ఇది జై ముళ్ళపూడి కానే కాదు, జై ఏఎన్ఆర్, జై అన్నపూర్ణ. చిన్నిల్లు పెద్దిల్లు వరుసపెట్టి 3 సినిమా నవలలు రాసేసరికి ఓ ఫ్రెండ్కి స్పీడ్ ఎక్కిపోయింది. లక్షో కోటో ఇస్తారేమో, నువ్వు సెకండ్ సెటప్ అదే స్టెప్నీ సర్వీస్ పెట్టుకోవచ్చు అన్నాడు. నీ మొహం, నా మొహానికి ఫస్ట్ సెటప్పే లేదు, ఇంకా సెకండ్ ఎక్కడా అన్నాను. కానీ అక్కినేని గారి కారు డ్రైవరు నారాయణ ఒకసారి నాకు సెటప్ చేసేసాడు. ఒకరోజు రాత్రి పొద్దుపోయేదాకా ఆయనతో మాట్లాడుతున్నాను. అప్పుడైనా పక్స్ రోడ్లో కట్టిన కొత్త ఇంట్లో అంజలీదేవి గారి పొరుగిల్లు ఉండేవారు. ఆ పక్కన సాయి మందిరం, సుందరం ఈవిడ నెలకొల్పిందే. పోష్ ఏరియా కాబట్టి అక్కడి నుంచి బస్సులు ఉండవు. అందుకని నాగేశ్వరరావు గారు తన కారులో నన్ను ఇంటి దగ్గర దించి రమ్మన్నారు. సాధారణంగా అద్దె సైకిల్ మీద వెళ్తాను. ఆ రోజున కుదరలేదు. అందుకని కారులో దించి రమ్మన్నారు. అలా ఆ కారులో వస్తే బాపు ఇంటి దగ్గరే దిగేవాడిని బడాయికి. ఈసారి రాత్రి లేట్ అయినందువల్ల 5-6 గుమ్మాల అవతల ఉన్న మా ఇంటి దగ్గరే ఆగాను. 2 రోజుల తర్వాత నాగేశ్వరరావు గారిని కలిసినప్పుడు ఆయన పక్కపక్క నవ్వుతూ పలకరించారు. ఏంటి మీకు చిన్నెల్లు కూడా ఉందట అన్నారు. ఉన్నదే చిన్నెల్లండి, మీరు ఒకసారి వచ్చి చూసిన పెద్దిల్లు బాపుగారిదండి అన్నాను. అది కాదు, మా నారాయణ చెప్పాడు, అందయ్యా ఉక్కు చిన్నవీడు ఇరుక్కు నాన్ పారతే అన్నాడే అని అన్నారు నవ్వి. ఆయన గారికి చిన్నెల్లు కూడా ఉంది, నేను చూశాను అని అర్థం. ఇద్దరు మిత్రులు నవలకి 1000 10,000 వచ్చేస్తుందని ఆశపడ్డాను. కానీ అప్పటికి నిజంగా ఉన్న రేటు 500 ఇచ్చారు. కానీ మెచ్చుకున్నారు.
కానీ ఒక్కసారిగా 1500 చెక్కు వచ్చింది కెనడీ కథ PT 109 అనువాదానికి. థ్రిల్ అయిపోయాను. ఆ పుస్తకానికి మిత్రుడు MBS Prasad గారు అందంగా కుదించి విశాలాంధ్ర వారు ప్రచురించిన అనువాద రమణీయంలో అమర్చారు. అనువాద రమణీయంలో దీనితో పాటు జూల్స్ వెర్న్ 80 రోజుల్లో భూప్రదక్షిణం కూడా ఉంది. ఆశ్చర్యం, ఇది కూడా పునర్ముద్రణ పొందింది. షిష్ కూడా అంటే మిగతావన్నీ బోలెడు సార్లు పునర్ముద్రణ పొందాయని సీక్రెట్ మీనింగు. ఇంకా మాట్లాడితే ఈ పేజీల్లో నా పుస్తకం సేల్స్ టాక్ రాసేశానని, ఇది ఇన్ఫిల్ట్రేషన్ అవుతుందని బలరాం గారు అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ వేసేస్తారు. ఇది చదివినందువల్లే కొన్నామని అబద్ధం చెప్పకండి, లేదా ఇది చదవకముందే కొన్నామని అబద్ధం చెప్పండి. భట్టుగారి ఒట్టు మీద అట్టు, సారీ అట్టుగారి భట్టు మీద భట్టు. అనువాదమును వేదన ఇంకో గానిగద్దులా తిప్పుతోందా అనుకుంటుండగా ఎమెస్కో ఇంటింటి గ్రంథాలయోద్యమం పిల్లగాలిలా వచ్చి తుఫాను గాలిలా చెలరేగింది. దానికి ఆ ఫోర్స్ తెచ్చినవాడు ఫోర్డ్ సంస్థ వారి ఆర్టూర్ ఐసన్బర్గ్. బాపు అంటే ఎనలేని ప్రేమ. ఆ ద్వారా నాకు ఆధారం దొరికింది. ఎన్నో రకాల పబ్లిసిటీ క్యాంపెయిన్స్ నడిపాం. ఆ సంస్థ శ్రీ మద్దూరు శేషాచలం గారు స్థాపించారు. మొదట్లో స్కూలు పుస్తకాల కంపెనీ, తర్వాత వారి కుమారుడు ఎంఎన్ రావు గారు జనరల్ బుక్స్ వేశారు. కొన్నేళ్ల పాటు 2 రూపాయల పుస్తకాలతో ఇంటింటా గుండె గుండెలో దీపాలు వెలిగించింది. అంతకుముందు యువకళాభారతి వారి రూపాయి పుస్తకాలు వచ్చాయి. కానీ అవి సాహిత్య స్థాయి తక్కువ. ఎమెస్కోలో సాహిత్యం, ప్రబంధాలు ఉన్న జనరంజకమైన నవలలు, నాటకాలు చాలా ఉండేవి. ఎమెస్కో పుస్తక పఠనాన్ని మప్పి ఒక వ్యసనంలా పెంపొందించింది. అందులో నేను ఒక ఉడత పిల్లని. బాపు గీతలు, నా రాతలు కలబోసి గుచ్చెత్తి ఆ స్వామి గ్రంథావనంలో పొందుతుండగా మరో ప్రపంచంలోంచి ఓ పిలుపు. సశేషం మిగతా భాగం రేపు.